ఇవాళ మనం తెలివి తక్కువ చెక్కలు కొట్టేవాడి కథ తెలుసుకుందాం. కాంతారావు గ్రామంలో ధాన్యం వ్యాపారం చేసేవాడు. గ్రామ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నగరంలో ఖరీదైన ధరలకు విక్రయించేవాడు. అప్పుడు కాంతారావు రైతులతో ఇలా అంటాడు, నాకు తప్ప ధాన్యం మరెవరికి అమ్మాలనుకోవద్దు, నేను మీకు మేలు చేస్తాను అంటాడు. దానికి అక్కడున్న రైతులు, సేటుగారు, మీరు మా ఆహార ప్రదాత, పేదలైన మేము ఎక్కడికి వెళ్తాము అని అంటాడు. క్రమంగా అందరి భూమిని ఈ కాంతారావు స్వాధీనం చేసుకున్నాడు. ఈ పనిలో అతనికి సన్నిహిత సేవకుడు బంటు సహాయం చేస్తాడు. అతనికి తెలివి తక్కువ, కానీ తన యజమాని బలంతో గ్రామంలోని ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవాడు. కాంతారావు ఇలా అంటాడు, బంటు, నువ్వు చిన్నతనంలో చెట్టు మీద నుండి పడిపోయావు తెలుసా? నీ తండ్రి గుండె పగిలి పాపం చనిపోయాడు. తర్వాత బెంగతో నీ తల్లి కూడా చనిపోయింది. నేనే పెంచాను అని అంటాడు. దానికి బంటు, నాకెలా తెలుస్తుంది దొరగారు, నన్ను పెంచింది మీరే కదా, నా తల్లిదండ్రులు కూడా మీరే అని అంటాడు. ఇలా నడుస్తూ ఉండంగా ఒకరోజు కాంతారావు సరుకులు సేకరించడానికి బంటుతో కలిసి నగరానికి వెళ్తాడు. అప్పుడు కాంతారావు ఇలా అంటాడు, సాయంత్రం అయిపోయింది, మనం దారి తప్పిపోయాం అనుకుంటున్నాను రా బంటు, ఈ దారి ఎక్కడికి వెళ్తుందో చూడు అని అంటాడు. దానికి బంటు, రోడ్డు ఎక్కడికి వెళ్ళదు సేట్జీ, ప్రజలు రోడ్డుపై ఎక్కి అటు మరియు ఇటు వెళ్తారంతే అంటాడు తెలివి తక్కువగా. దానికి కాంతారావు, నువ్వు మొద్దుగా మిగిలిపోతున్నావు, ఎత్తైన చెట్టెక్కి ఈ దారి ఎక్కడికి వెళ్తుందో చూడరా నాయనా అని అంటాడు. సేటు మాటలు విన్న బంటు చెట్టెక్కాడు. అతను ఏమీ చూడలేకపోయాడు. అతను బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. దానికి కాంతారావు, ఇప్పుడు ఏమైంది, నిశ్శబ్దంగా దిగు, మనం తొందరగా నగరానికి వెళ్ళిపోతాం అంటాడు. దానికి బంటు, సేటుగారు, నాకు ఈ చెట్టు మీద నుండి ఎలా దిగాలో తెలియడం లేదండి, నాకు ఏడుపు వస్తోంది అని అంటాడు. దానికి కాంతారావు, చాలా చీకటిగా ఉంది, నువ్వు త్వరగా దిగు, లేకపోతే దొంగలు వచ్చి మన వస్తువులన్నీ దోచుకుపోతారు అని అంటాడు. దానికి బంటు, సేటుగారు, బందిపోట్లను రానివ్వండి, వాళ్ళు నన్ను కిందకి మాత్రమే దించగలరు, మీ వస్తువుల కోసం నా ప్రాణాలను పణంగా పెడతాను అని అంటాడు. బంటు మాటలు విని కాంతారావు తల పట్టుకుని కూర్చుంటాడు. కొంతసేపటి తర్వాత దొంగలు అక్కడికి వచ్చి సేట్జీని మొత్తం దోచేసుకుని బంటును చెట్టు మీద నుండి దించేసి వెళ్ళిపోతారు.
అప్పుడు బంటు ఇలా అంటాడు, రండి సేఠ్జీ, బయలుదేరదాం, ఇంకా భయపడాల్సిన పని లేదు కదా. సేటు తన విధిని తిట్టుకుంటూ ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు కాంతారావు ఇలా అంటాడు, ఈ రోజు తర్వాత నేను సామాన్లు కొనడానికి వెళ్ళినప్పుడు నువ్వు నాతో రావద్దంటే రావద్దు అంటాడు. కొన్ని రోజుల తర్వాత సేటు వస్తువులు కొనడానికి నగరానికి తిరిగి వెళ్ళినప్పుడు ఒక సాధువు సేటు దుకాణానికి వస్తాడు. అప్పుడు ఆ సాధువు, నాకు ఆకలిగా ఉంది, నాకు ఆహారం పెట్టండి, దేవుడు మీకు మేలు చేస్తాడు అని అంటాడు. దానికి బంటు, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు. దానికి సాధువు, దేవుని భక్తులతో ఇలా మాట్లాడటం మంచిది కాదు నాయనా, దీని పర్యవసానాలు మీరు పొందుతారు అని శపించి వెళ్ళిపోతాడు. బంటు అందరితోనూ ఇలానే ప్రవర్తిస్తాడు. అతను సేటుకు సన్నిహిత సేవకుడు కనుక దానిని అతను బాగా వినియోగించుకునేవాడు. అప్పుడు కాంతారావు బజార్ నుంచి తిరిగి వచ్చి, ఒరే బంటు, నా అద్దాల్ని శుభ్రంగా తుడిచి ఇవ్వరా అని అంటాడు. దానికి బంటు వాటిని బూడిదతో రుద్ది సేటుకిస్తాడు. అయ్యో, నువ్వు నా అద్దాల్ని ఏం చేశావు? వీటి నిండా గీతలు పడిపోయాయి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోరా నాయనా అని ఏడుస్తాడు కాంతారావు. సేటికి కోపం వచ్చి బంటును ఉద్యోగం నుంచి తీసేస్తాడు. బంటు ఉద్యోగం కోసం చాలా చోట్ల ప్రయత్నిస్తాడు. కానీ బంటు తెలివి తక్కువతనం వల్ల అతనికి ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వడానికి ఇష్టపడరు. నాకు ఉద్యోగం రాలేదు, నా పని నేను చేసుకుంటే మంచిది. ఈ రోజు నుండి అడవికి వెళ్ళి కలపను కోస్తాను. సేటు లేడు తిట్టడానికైనా కొట్టడానికైనా మందలించడానికైనా. ఇకపైన హాయిగా బ్రతుకుతాను అని తనలో తాను అనుకుంటాడు బంటు. ఒకరోజు బంటు కలప కోయడానికి వెళ్తాడు. నేను నా శక్తికి మించి కలపను కొయ్యలేను, ఈ చెట్టు కొమ్మపై కూర్చుని కోస్తే నాకు ఎక్కువ కలప వస్తుంది అని మనసులో అనుకుంటాడు. బంటు తన కూర్చున్న కొమ్మను నరుక్కోవడం చూసిన ఒక సాధువు ఇలా అంటాడు, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు కూర్చున్న కొమ్మను నువ్వే నరుక్కుంటున్నావు, కింద పడితే నువ్వు చనిపోతావు అంటాడు. చెట్టుపై నుంచి కిందకి దిగిన బంటు ఇలా అంటాడు, మీరు నా ప్రాణాలు కాపాడారు, నా దగ్గర కొంత భోజనం ఉంది, దాన్ని తీసుకోండి. అలాగే నేను మరణించకుండా ఉండాలి అంటే ఏమైనా మార్గం ఉంటే చెప్పండి అని అంటాడు. దానికి సాధువు, ఈ నల్లతాడు నీ కాలికి ఉన్నంతకాలం నువ్వు బతికి ఉంటావు, ఇది ఎప్పుడైతే తెగిపడిపోతుందో అప్పుడు నువ్వు మరణిస్తావు అని చెప్పి వెళ్ళిపోతాడు.
అప్పుడు బంటు భార్య ఇంటికి వచ్చిన బంటుతో ఇలా అంటుంది, ఇవాళ ఇంట్లో పొయ్యి వెలగలేదు, మీరు డబ్బు తెస్తారా లేదంటే మమ్మల్ని ఇలాగ పస్తులుంచుతారా అని కసురుకుంటుంది. దానికి బంటు, నేను మంచం దిగితే ఈ నల్లతాడు ఊడిపోతుంది, అప్పుడు నేను చనిపోతాను అంటాడు. దానికి బంటు భార్య ఆశ్చర్యపడుతూ, ఏం మాట్లాడుతున్నారండి, నల్లతాడు ఊడిపోవడం ఏమిటి, మీరు చనిపోవడం ఏమిటి, ఎవరు చెప్పారండి బాబు మీకు ఇలాగా అని అంటుంది. దానికి బంటు ఇలా అంటాడు, ఇందాక కట్టెలు కొట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సాధువు కనిపించి చెప్పాడే. బంటు మనసులో ఏది వచ్చినా దాన్ని తొలగించడం కష్టం అని బంటు భార్యకి తెలుసు. బలవంతం మీద తను సేటు కాంతారావు ఇంటికి వెళ్తుంది. అప్పుడు కాంతారావు ఇలా అంటాడు, ఎలా ఉన్నావు రాజీ, బంటు ఎలా ఉన్నాడు? నేను మీ ఇంటికి పని అడగడానికి రాలేదండి అని బంటు భార్య ఇలా చెప్తూ ఉంటుంది. రోజుకో కొత్త నాటకం ఆడుతున్నాడు, ఇప్పుడేమో కాలికున్న నల్లదారం ఊడిపోతే చనిపోతాడట, ఎవరో సాధువు చెప్పాడట అలాగని అని అంటుంది. దానికి కాంతారావు, వాడిని నేను మాత్రమే మార్చగలను, వాడిని నేను తీసుకొస్తాను అని అంటాడు. ఇలా మాట్లాడుకుంటూ బంటు వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. ఇంట్లో గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఈ కాంతారావుకి బంటు ఏడుపు వినిపిస్తుంది. అప్పుడు బంటు భార్య ఏమైందో ఏంటో అని అనుకుంటూ కంగారు కంగారుగా సేఠ్జీని తీసుకుని లోపలికి వెళ్తుంది. అప్పుడు బంటు, సేఠ్జీ గారు వచ్చారా? నేను అడవిలో ఒక సాధువుని కలిశానండి, ఈ నల్లదారం తెగిపోతే నేను చనిపోతానని చెప్పారు ఆయన. ఇప్పుడేమో యమధర్మరాజు గారు నా చెయ్యి పట్టుకుంటే నన్ను తీసుకెళ్ళిపోతాడో ఏమో అని ఏడుస్తూ చెప్తాడు. దానికి కాంతారావు ఇలా అంటాడు, నువ్వు అందరి ముందు సజీవంగా కూర్చున్నప్పుడు నువ్వెలా చనిపోతావురా? నిన్నెవరో మోసం చేశారు, పిచ్చి మాటలన్నీ నమ్మకు అని అంటాడు. దానికి బంటు, ఏం చెప్తున్నారు సేఠ్జీ, బాబాని నేను బాగా నమ్మాను, ఆయన మాటలు నిజమవుతున్నాయి, దారం తెగిపోయింది కాబట్టి నేను చనిపోతాను అని ఏడుస్తాడు. నువ్వలా భయపడితే ఎలాగరా, నువ్వు ధైర్యంగా ఉండాలి కదా, నువ్వు బతికే ఉన్నావు అనుకో, నాతో పాటు నా ఆస్తంతా అనుభవించవచ్చు అని ఆశ చూపిస్తాడు కాంతారావు బంటుకి. కానీ బంటు పిచ్చిగా, దారం తెగిపోయింది కదండి, ఇంక నేను చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కాంతారావు మనసులో ఇలా అనుకుంటాడు, వీడితో ఇలా కాదు, మనం వాడి దారిలోకే వెళ్ళి చెప్పాలి.
సరేరా, నువ్విలాగే మూర్ఖుల్లా మిగిలిపోతావు. యమధర్మరాజు వచ్చేలోపు ఇంకొక నల్లదారం కట్టుకో. యమధర్మరాజుకి ఎలా తెలుస్తుంది నువ్వు ఇంకో నల్లదారం కట్టుకున్నావని? నీ మేక మెళ్ళో చూడు, నీ నల్లతాడు కంటే అది ఇంకా బలంగా ఉంది రోయ్, ఆ తాడు కట్టేసుకో అంటాడు. ఆ మాటకి బంటు ఇలా అంటాడు, మరి యమధర్మరాజు మన మేకను తీసుకెళ్ళిపోతేనో అని. దానికి కాంతారావు, మేకకి చేతులు లేవు కదరా, ఉన్నవి నాలుగే కాళ్ళు కదా, కాబట్టి యమధర్మరాజు ఏం చేయలేడులే, చేతులు లేవు కదా అని అంటాడు. దానికి బంటు, సరే సేఠ్జీ గారు, మీరు మమ్మల్ని రక్షించారు అని ఆనందపడతాడు. అప్పుడు రాజీ తను చెప్పినట్టే చేశాక కాంతారావు అతని మూర్ఖత్వానికి నవ్వుకొని, వీడు నా దగ్గర తప్ప ఎవరి దగ్గర పని చేయలేరు, నేను తప్ప వాడికి ఎవరు పనిని ఇవ్వరు, సరేలే మనమే తీసుకెళ్ళిపోదాం అని అనుకుని పనిలోకి చేర్చుకోవడానికి పట్టుకెళ్ళిపోతాడు.